నమస్తే రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరైనా కొత్తగా వచ్చింటే subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ముందుగా అయితే వీడియోకి లైక్ చేయండి, ఎందుకంటే ప్రతిరోజు మీకు అప్డేట్ ఇస్తుంటాను అనమాట. నిన్న సాయంత్రం వీడియో చేయాల్సింది ఈ కర్నూలు, అలాగే రాయచూరు, అలాగే బళ్ళారి ఏపీఎంసీ మార్కెట్ యార్డుల్లో మనకు నడిచిన రేట్స్ గురించి తెలుసుకుందాం. మనం చూసుకున్నట్లయితే నిన్న సోమవారం 15వ తారీఖు 12వ నెల 2025వ సంవత్సరం. మనం చూసుకున్నట్లయితే ఇక్కడ వచ్చేపాటికి రేట్స్ కర్నూలు వ్యవసాయ మార్కెట్ గురించి ఫస్ట్గా తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి లైక్ చేయండి, పూర్తి వీడియో అయితే చూడండి. ఎక్కువ మిమ్మల్ని కూడా ఇబ్బంది పెట్టను, తొందరగా వీడియో అయితే కంప్లీట్ చేసుకుందాం. తక్కువ లెంతే ఉంటుంది, 5 నిమిషాల లోపునే ఫుల్ లెంత్ వీడియో చూడండి. ఇక చూసుకున్నట్లయితే మార్కెట్లో కర్నూలు వ్యవసాయ మార్కెట్లో నిన్న చూసుకున్నట్లయితే ముందుగా వేరుశనగలు వచ్చేసి 7,400 అయితే గరిష్ట ధర వచ్చిందనమాట. అయిన తర్వాత కనిష్ట ధర వచ్చేసి 6,800, కొన్ని 4,000 చిల్లర, కొన్ని 5,000 చిల్లర, కొన్ని 6,000 చిల్లర అయితే పోవడం జరిగింది. ఇవి వచ్చేసి పల్లికాయలు. అలాగే ఆముదాలు వచ్చేసి 6,110 రూపాయలు, 6,060 రూపాయలు ఏం పడింది అనమాట. అంటే పర్లేదు, 100 రూపాయలు అయితే పెరిగినట్లుగా గుర్తించాము. అలాగే గరిష్ట ధర అనమాట ఇది. కనిష్ట ధర వచ్చేసి 4,800 అట్లా నడిచింది. కొన్ని 5,000 కూడా నడిచినాయి అనమాట. కొన్ని 5,500, కొన్ని 5,600, కొన్ని 5,800, కొన్ని 5,900 కూడా నడిచినాయి అనమాట. ఏడో ఒక చోట 6,000 అయితే పోయిందనమాట. అలాగే పూల విత్తనాలు అయితే రాలేదు, పూల విత్తనాలు రాలేదు. అలాగే పప్పు శనగలు వచ్చినాయి. పప్పు శనగలు 4,800 నుంచి 5,200 వరకు, 5,300 వరకు నడిచింది మార్కెట్. ఇక్కడికి వచ్చేపాటికి కందులు వచ్చేసి 7,200 అయితే నడిచింది మార్కెట్. ఇక 7,200లోన మనకు కొన్ని క్వాలిటీలు ఈ రేట్స్ పోయినాయి, కొన్ని క్వాలిటీలు 6,600, కొన్ని క్వాలిటీలు 6,800, 6,900 ఎక్కువగా పోయినాయి. కొన్ని 6,000 చిల్లరనైతే పోయినాయి అనమాట ఇక్కడికి వచ్చేపాటికి. ఇంకొన్ని క్వాలిటీలు వచ్చేపాటికి 5,800 చాలా మ్యాచర్, అంటే తేమ శాతం ఎక్కువగా ఉండి ఈ రేట్స్ అనమాట. తేమ శాతం ఎక్కువగా ఉంటే, లేదు తేమ లేదు ఫుల్ డ్రై ఉన్నాయంటే 6,000 చిల్లర, 6,000 నుంచి స్టార్ట్ అయినాయి, 7,000 లోపట్నైతే పోయినాయి అనమాట. కందులు ఉడకలు వచ్చేసి 3,200 నుంచి 3,500 వరకు ఎక్కువగా నడవడం జరిగింది అనమాట మార్కెట్లలో. ఇక కొన్ని క్వాలిటీలు ఉడకలు వచ్చేసి 3,200 నడిచినాయి అనమాట. ఇక మిరపకాయలు చూసుకుందాం. ఇక్కడికి వచ్చేపటికి తేజ వచ్చేసి 14,000 చిల్లర పోవడం జరిగింది. 341 వచ్చేసి 14,200 నడిచింది. అలాగే 355 వచ్చేసి 12,000 చిల్లర నడిచింది. అలాగే ఆర్మూర్ అయితే 16,000 పోయిందనమాట. టాపెస్ట్ వచ్చేసి 16,000 ఆర్మూరు. అలాగే మినుములు చూసుకున్నట్లయితే ఇక్కడికి వచ్చేపాటికి 7,200 నడిచిందనమాట. కొన్ని క్వాలిటీలు 6,800 అయితే నడిచిందనమాట. ఇక సజ్జలు చూసుకున్నట్లయితే అంటే సజ్జలు ఇవి 2600 నడిచింది. అలాగే కొర్రలు చూసుకున్నట్లయితే 2400 అయితే నడిచింది అనమాట. ఇది కర్నూలు వ్యవసాయ మార్కెట్. అలాగే ముందుగా బళ్ళారి మార్కెట్ గురించి తెలుసుకుందాం, అయిన తర్వాత రాయచూర్ మార్కెట్ గురించి చెప్తాను. బళ్ళారి వచ్చేసి 6800 నుంచి 7000 వరకు కందలు అయితే నడుస్తున్నాయి. అలాగే పప్పు శనగలు చూసుకున్నట్లయితే 5400 నడిచింది మార్కెట్ నిన్న. పర్లేదు, కొత్త వస్తున్నాయి స్టాకులు, ఈ రేట్స్ అనమాట. ఇక పప్పు శనగలు చూసుకున్నట్లయితే ఈ రేట్స్ నడిచినాయి. కందులు ఉడకలు చూసుకున్నట్లయితే 3800 టాప్ అయిందనమాట. మొక్కజొన్నలు చూసుకున్నట్లయితే 1800 చిల్లర అయింది. అలా కర్నూలు వ్యవసాయ మార్కెట్లో కూడా చెప్పుకోలేదు, 1800 చిల్లర ఒకటి, 16,000 చిల్లర ఒకటి పోయినాయి అనమాట. గరిష్ట ధర, కనిష్ట ధర. ఇక్కడ మిగతా చూసుకున్నట్లయితే సజ్జలు వచ్చేసి 2400, అలాగే కొర్రలు వచ్చేసి 2300 నడిచినాయి అనమాట. అలాగే కొన్ని పల్లికాయలు చూసుకున్నట్లయితే 7500 వరకు నడిచింది మార్కెట్. కొన్ని 6000 చిల్లరనైతే పోయినాయి అనమాట. ఇక రాయచూరు మార్కెట్ గురించి తెలుసుకుందాం. రాయచూరు మార్కెట్లో కందులు ఎక్కువగా పోతాయి కాబట్టి కందులు చాలామంది చూస్తుంటారు. ఇవి వచ్చేసి 6000 నుంచి స్టార్ట్ అయినాయి, 7600 వరకు, 7700 వరకు నడిచింది మార్కెట్. అంటే ఫస్ట్ క్వాలిటీ ఉంటేనే 7700, ఫుల్ డ్రై ఉండాలా, నీట్గా ఉండాలి సరుకు అట్లనమాట. చాలా మా క్వాలిటీలన్నీ 7000, 7100, 7200, 7300, 7400, 7500 ఎక్కువగా కనిపించింది అనమాట. ఈ రెండు మార్కెట్లపై కర్నూలు అలాగే బళ్ళారి ఈ వ్యవసాయ మార్కెట్ల కంటే ఈ రాయచూరు మార్కెట్లో ఎక్కువగా నడుస్తుంది అనమాట రేటు. ఇక్కడికి చాలామంది 4000 క్వింటాల పైకి తీసుకురావడం జరిగింది మార్కెట్లోకి. పర్వాలేదు, సరుకు అనేది వస్తుందన్నమాట. రేట్లు అయితే స్టడీగానే నడుస్తున్నాయి. 7000 నుంచి స్టార్ట్ అయినాయి. కొద్దిమంది 6500, 6600 కూడా పోయిండొచ్చు. కొద్దిమంది క్వాలిటీలు బట్టి 6800 నుంచి ఎక్కువగా రేట్స్ అయితే పోతున్నాయి అనమాట. 100 కేజీలకు వచ్చేసి 2 కేజీలు అయితే బాధ ఉంటుంది ఇక్కడ. సంచి కేజీ, బాధ కేజీ ఉంటుందన్నమాట. ఫుల్ డ్రై ఉంటే కనుక, డ్రై లేకుంటే కొంచెం ఆరేసుకొని పోవాల్సిందే. చాలామంది మార్కెట్ నుంచి వచ్చి కూడా ఆరేసుకొని పోండి అని చెప్తున్నారు అనమాట. ఇక్కడికి వచ్చేపాటికి ఉడకలు చూసుకుందాం. ఉడకలు వచ్చేసి మనకి 3000 నుంచి స్టార్ట్ అయినాయి, 3200 టాప్ అయినాయి, కొన్ని 2600 నుంచి స్టార్ట్ అయినాయి. అలాగే పప్పు శనగలు కొత్త రావడం జరిగింది, 5600 అయితే నడిచింది. కొన్ని క్వాలిటీలు 4800 నడిచినాయి. అలాగే మినుములు చూసుకున్నట్లయితే 4800 నుంచి 6800 వరకు నడిచింది అనమాట మార్కెట్. కొన్ని అలసందలు వచ్చినాయి, 6200 నడిచినాయి, కొన్ని 6800 నడిచినాయి. ఇక వడ్లు వచ్చినాయి, వడ్లు వచ్చేసి 2600 సోనా మసూరి, కొన్ని క్వాలిటీలు 2200, కొన్ని క్వాలిటీలు 2400 అయితే నడిచిందనమాట. ఇక ఇదండి వీడియో గిన. మన వీడియో నచ్చింటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.